కొత్తగూడెం క్లబ్లో నూతన రేషన్ కార్డులను పంపిణీ కార్యక్రమంలో సిపిఐ కాంగ్రెస్ నాయకుల మధ్య వాగ్వాదం. సభ వేదికపైకి కాంగ్రెస్ నాయకులను అనుమతి ఇవ్వకపోవడంతో బయటకు వచ్చి మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్ నాయకులపై సిపిఐ కార్యకర్తలు అక్కడికి వచ్చి మీడియా సమావేశం నిలిపివేయాలని సిపిఐ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేయడంతో కాంగ్రెస్ కార్యకర్తలకు సిపిఐ కార్యకర్తల మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. దీంతో అక్కడే ఉన్న స్థానిక MLA కూనంనేని సాంబశివరావు చేసేది లేక వెనుదిరిగారు.
కౌంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా కార్డులు ఇస్తారు. ఎదురుగా షెడ్ ఉంది.
మిత్రపక్షం అని చెప్పా నేను, సిపిఐ అని చెప్పా, సాంబశివరావు మా MLA అని చెప్పా. ఎందుకంత బాధ అవుతుందో నీకు? ఎందుకంత బాధ? అవును, ఆపేయమంటారు. ప్రభుత్వం తరఫున మేము చెబుతాం, ప్రజలకు ఏం చేస్తుందో ప్రజా ప్రభుత్వం మిత్రపక్షం, సిపిఐ కూడా మా మిత్రపక్షం, MLA సాంబశివరావు గారు కూడా మా MLA కాదంటలే, కానీ ఆఫ్ చేయమంటే తప్పిది. వద్దులేము. వెళ్ళమ్మా, వెళ్ళు. లక్ష్మక్క, లక్ష్మక్క వెళ్ళు.
ఏమంటుంది మరి? ఎట్లా అంటుంది? ఏం కల్పిస్తుంది?
అక్క రైట్ అక్క. పోస్టులో ఉన్నటువంటి నేను ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి వేదిక మీదకి వెళ్ళి నేను ఆ కర్తవ్యంలో పాల్గొనడం జరిగింది. గౌరవ మరి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఆ దిగమన్నారు. దాంతోపాటు నాతో పాటుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్స్ అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళతో పాటుగా సిపిఐ నాయకులు, సిపిఐ కౌన్సిలర్లు కూడా రావడం జరిగింది. ఈ లోపల గౌరవ శాసనసభ్యులు కలగజేసుకొని అందరినీ దిగమన్నారు. దాంట్లో భాగంగా నన్ను కూడా దిగమన్నారు. నేను సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డు మెంబర్ని, నాకు అవకాశం ఉంటుందని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. కలెక్టర్ గారు ఓకే అన్నారు. సరే, మేము పక్కకి రావడంతో మళ్ళా సిపిఐ సంబంధించిన ప్రజాప్రతినిధులు వాళ్ళు నాయకులందరూ కూడా జెండా మెడలో కండువాలు వేసుకుని ఉన్నారు. అది కూడా సరైనటువంటి విధానం కాదని మా వాళ్ళు అన్నారు. సరే, వాళ్ళని కూడా తర్వాత దిగమన్నారు. సరే, ఏది ఏమైనా ఇక్కడ పార్టీలు ఇంకా ఇదే ఇతరత్ర గొడవలు సరైనటువంటి విధానం కాదు. అందరం కలిసి ప్రజల కోసం, పేద ప్రజల అభ్యున్నతి కోసం కొట్లాడేటోళ్ళమే, చేసేటోళ్ళమే తప్ప ఈ చిన్న చిన్న విషయాల్ని పెద్ద విషయాలను చేసుకొని మన మధ్య గ్యాప్ తీసుకురావద్దని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన సిపిఐ నాయకత్వానికి, సిపిఐ నాయకులు, పెద్దలందరికీ.